Hello friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ usirikaya nilva pachadi అండి. దివ్య ఔషధాలు కలిగిన ఈ ఉసిరికాయల్ని ఔషధాలన్నీ పోకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా పక్కా కొలతలతో నేను మీకు చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 1 కేజీ మంచి ఉసిరికాయల్ని తీసుకోండి. కేజీ లెక్కన కరెక్ట్గా కొలతలతో చూపిస్తున్నాను. తెచ్చుకున్న 1 కేజీ ఉసిరికాయల్ని వాటర్లో వేసుకోవాలండి. వేసుకొని అందులో ఉన్న దుమ్ము ధూళి అవన్నీ మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఒక 5 to 10 minutes వరకు నానపెట్టుకొని బాగా కడిగి క్లీన్ చేసుకోవాలండి. తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు ఉంటుందండి. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఒక మంచి పిండిన కాటన్ క్లాత్ తీసుకొని బాగా ఆరబెట్టుకోవాలండి. పదన అనేది ఉండకుండా చూసుకోవాలి, కొంచెం కూడా పదన ఉండకూడదు. తుడుచుకుంటూ మరీ ఆరబెట్టేసుకోవచ్చండి. ఒకసారి తుడిచేసుకోవాలి. పదన మొత్తం క్లాత్కు తీసుకోవాలండి. ఫ్యాన్ గాలికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పూర్తిగా డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకొని చూడండి, ఇలా మొత్తం ఆరిపోయాయి కదా, బాగా మెరుస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి, రెడీ అయిపోయినాయి మనకు ఉసిరికాయలు. నెక్స్ట్ స్టెప్, మనం ఒక పెద్ద బౌల్లోకి చూడండి, ఈ గ్లాసు పావు కిలో ఉంటుందండి, 250 గ్రామ్స్. 1 కిలోకి పావు కిలో కొలత అండి. కారపొడి అయినా సాల్ట్ అయినా రెండు ఈక్వల్గా 1 కేజీకి పావు కిలో. 1 గ్లాస్ వరకు నేను మిర్చి పౌడర్ని వేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి పావు కిలో సాల్ట్ వేసుకోవాలండి, 250 గ్రామ్స్. నెక్స్ట్ ఇందులోకి అదే హాఫ్ సగం వరకు ఆవాల్ని వేసుకోవాలండి, తీసుకోవాలి. ఆవపిండి కోసం మిక్సీ జార్లోకి ఆవాలను పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఆవపిండిని. అప్పుడే సూప్ అనేది మంచిగా వస్తుంది. చూడండి, ఇప్పుడు దీన్ని కూడా మనం కొలిచి పోసుకుందాం. చూడండి, హాఫ్ గ్లాస్ ఆవాలు 1 గ్లాస్ ఆవపిండి అయిందండి.
ఇప్పుడు 1 స్పూన్ వరకు మెంతులు జీలకర్ర కలిపి వేయించి పొడి చేసి పెట్టుకోవాలండి. 1 స్పూన్ వరకు పొడిని వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకు పౌడర్ రెడీ అయిపోయింది కరెక్ట్గా. నెక్స్ట్ 150 గ్రామ్స్ వరకు ఎల్లిపాయలు పడతాయండి కిలోకి. వీటిని కూడా కాస్త మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ 350 ml వేసుకోవాలండి కొలత ప్రకారం. నేను ఇంకా కాస్త యాడ్ చేశాను. చూడండి, ఆయిల్ మంచిగా వేడయ్యాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫస్ట్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు మొత్తం ఫ్రై కావాలి, మంచిగా చిటపటలాడుతూ. అవి అయిపోయాక తర్వాతనే జీలకర్రను వేసుకోవాలండి. రెండు మంచిగా ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఎల్లిపాయను వేసుకోవాలండి. ఎల్లిపాయ వేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి, లేకపోతే పొంగు వస్తుంది ఆయిల్. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి పోపుని. ఇప్పుడు చూడండి, మంచిగా ఫ్రై అవుతుంది కదా. చూడండి, మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి మనం నెక్స్ట్ పసుపుని యాడ్ చేద్దాం. ముందు ఇవన్నీ అయితే బాగా గోలాలండి, మంచిగా ఫ్రై కావాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది ఎల్లిపాయ. చూడండి, పసుపుని వేసుకుందాం 1 స్పూన్ వరకు. కలిపేసుకుందాం మొత్తం. మనకు పోపు రెడీ అయిపోయిందండి. ఉసిరికాయ పచ్చడికి 350 ml oil అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఒక గంట సేపు వరకు అలా పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకోవాలి. చూడండి, చల్లారాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పౌడర్ని మొత్తం ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకు ఇదే టేస్ట్ మనం మ్యాంగో పికిల్ కూడా చేసుకోవచ్చండి, సేమ్ ప్రాసెస్. ఉసిరికాయలో ఉన్న ఔషధాలన్నీ ఇప్పుడు ఇలా ప్రాసెస్లో మనం చట్నీ పెట్టుకుంటే ఉసిరికాయలో ఉన్న రసం మొత్తం మన కారంలో మిక్స్ అవుతుందండి. ఆరోగ్యాన్ని కూడా ఎంతో మంచి చేస్తుంది. చూడండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మీరంలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలని వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మీరం మొత్తం ఉసిరికాయలకి పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
అప్పుడే అన్నీ మిక్స్ అవుతాయి. చూడండి, మంచిగా బాగా పట్టుకుంది కదా మీరం. ఇప్పుడు ఇందులో కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. చూడండి, నెక్స్ట్ కేజీకి ఒక 5 నిమ్మకాయలు తీసుకోవాలండి. బాగా రసం వచ్చే నిమ్మకాయల్ని తీసుకొని గింజలు తీసేసి అందులోకి వేసుకోవాలండి. 2-3 కిలోలు మీరు పెట్టుకుంటే ఒక కేజీకి 5 నిమ్మకాయలు చొప్పున మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు. నిమ్మకాయలు కూడా 2 కిలోలు అయితే 10, 3 కిలోలు అయితే 15 ఇలా పోసుకోవాలండి నిమ్మరసాన్ని. ఇప్పుడు నిమ్మరసం, ఉసిరికాయ రసం రెండు ఈ మీరంలో బాగా మిక్స్ అయ్యి మంచిగా ఊరుతుందండి చట్నీ. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని ఒక గాజు సీసాలోకి తీసుకోవాలండి. జాడీలోకైనా పర్లేదు, గాజు సీసాలోకైనా పర్లేదండి. నేను గాజు సీసాలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు కానీ ప్లాస్టిక్ వాడద్దండి, ఇది ఉసిరికాయ కదా. క్యాప్ పెట్టేసుకొని ఒక 1 వీక్ వరకు, 10 డేస్ వరకు చూడండి, ఇగో ఇలా వచ్చేసింది. మంచి గ్రేవీ వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగే పెట్టుకొని ఔషధ గుణాలన్నీ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలాగే పెట్టుకొని మంచిగా తిని ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. ఎప్పుడూ నిల్వ ఉండే ఈ చట్నీ సూపర్ కదా. Thank you for watching.